అందరికీ నమస్తే నొల్లా. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి వ్యతిరేకత పెరిగిపోయిందొల్లా. ఎంత వ్యతిరేకత అంటే సెప్టెంబర్ పదిన పది తారీఖు వరకు స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్లు ఇస్తాం, తుది ఎన్నికల జాబితాకు కూడా మొన్న ఇరవై ఎనిమిది తారీఖు చివరి తేదీ పెట్టిండ్రు. ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు పోదాం అని అనుకున్నోళ్ళు ఈ వ్యతిరేకతను చూసి ఇంకా కొద్దిగా టైం తెచ్చుకుందాం, హైకోర్టుకు మళ్ళా పోదాం, అవసరమైతే సుప్రీంకోర్టుకు పోదాం, మనకి ఇంకో కొంచెం టైం కావాలని చెప్పేసి వాపసు పోయేంత వ్యతిరేకత ఏర్పడ్డది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మీద. ఈ యూరియా దెబ్బకు నిజంగా పురాగా వ్యతిరేకత ఏర్పడ్డది అనేది మాత్రము యూరియా కొరత వల్ల ఊళ్ళల్లో జనాలు తిట్టుకుంటున్న సిచ్యువేషన్ కానీ తిట్టున్న మాటలు కానీ మనం చూస్తే అర్థమవుతుంది. మొత్తం మీద రేవంత్ రెడ్డి సర్కార్ మీద పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. రైట్, మొన్న గణపతి నిమజ్జనాల చూసినాం మనము, ఏడపోయినా kcr పాటలు పెట్టుకొని డ్యాన్సులు చేస్తే kcr పెట్టు kcr పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేసే వారికల్లా ఎక్కడ వశపడక ఆఖరికి రేవంత్ రెడ్డి సార్ అకస్మాత్తుగా నిమజ్జనాల దగ్గరికి పోయిండు. గ్రాఫ్ అంతా అటు మలుచుకుందాము, అటు పోతుంది, దృష్టి అంతా నా మీదకి తెచ్చుకుందామని చెప్పేసి పోయిండ్రు. కానీ పాపం అక్కడికి పోయినా ముఖ్యమంత్రి పోయినా అది వాళ్ళు పాపం ఏం చేయలేకపోయిండ్రు. ముఖ్యమంత్రి పోయినా మళ్ళీ తెల్లారి నిమజ్జనాలైనా ఆనాడు పొద్దున్నామల నిమజ్జనాలైనా వాళ్ళు kcr పాటలు పట్టుకొని పెట్టుకొని ఎగిరిండ్రు తప్ప పాటలు తీసేయలే. ఎప్పటి వరకు పోలీసు పహారా పెట్టి పోలీసు కాపలా పెట్టి ఆ kcr పాటలు పెట్టకుండా చూసుకోండి అని అనేదాకా అసలు పాపం వాళ్ళకి ఏం చేయాలనో అర్థం కాలేదట. అనేదాకా అవే పాటలు పెట్టుకొని ఎగిరిండ్రు, kcr పాటలు పెట్టుకొని ఎగిరిండ్రు. ఆ పాటలకు తట్టుకోలేక సచివాలయం ముంగటికి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకోవచ్చు, వినాయక నిమజ్జనాలల్లో స్వ సచివాలయం దగ్గర దాకా రాగానే చూసుకోవచ్చు. కానీ మొత్తం మీద సచివాలయం దగ్గరికి రాగానే kcr పాటలు పెట్టుడు, దేకిలేంగే పాట ఒకటి, సారే కావాలంటున్నారే తెలంగాణ పల్లెలల్లో ఒక పాట, ఇంకా చెప్పుకుంటా పోతే మొత్తం kcr పాటలే. ఈ kcr పాటలు పెట్టుకొని డ్యాన్సులు చేసే వారికల్లా పాపము ఏ రీల్ చూసినా సోషల్ మీడియాలో ఇంటెలిజెన్స్ వర్గాలను తిట్టుకున్నాడట రేవంత్ రెడ్డి, తిట్టిండ్రట కూడా. ఏమైంది గిట్లా kcr పాటలు పెట్టుకొని ఎగురుతా అంటే, గిట్లా kcr పాటలు పెట్టుకొని డ్యాన్సులు చేస్తా అంటే ఏం చేసిండ్రు మీరు? ఇవన్నీ kcr పాటలు పెట్టుకొని డ్యాన్సులు చేస్తా ఉన్నారు, ఏం చేసిండ్రు అని చెప్పేసి ఇంటెలిజెన్స్ వర్గాలకు ఓ లెక్కల వేసుకున్నారట. పాటలు పెట్టుకునేది ఎవరికైనా తెలుస్తుందా? ఇంటెలిజెన్స్ వర్గాలను తిడితే ఏమొస్తుంది? అట్లా అక్కడికి పోయి పోయినాక కూడా రేవంత్ రెడ్డి సార్ నిమజ్జనానికి వచ్చిండు, నిమజ్జనం దగ్గరికి అకస్మాత్తుగా తనిఖీ చేయడానికి వచ్చిండని చెప్పేసి ఈ వార్త వైరల్ కాలే. ఏ వార్త వైరల్ అయింది తెలుసా? kcr పాటలు పెట్టుకొని ఎగురుతుండ్రు జనం కాబట్టే, kcr పాటలకు డ్యాన్సులు చేస్తుర్రు జనాలు కాబట్టే, ఇలా ఆ ఊపును తగ్గించడం కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ట్యాంకు బండుకు పోయిండనే ముచ్చట్లు వైరల్ అయినాయి.
మరి ఈ అకస్మాత్తుగా తనిఖీ చేసుకుంటూ పోయారు కదా, ఇప్పుడు యూరియా బస్తాల కోసం లైన్లు కడుతుర్రు ఊళ్ళల్లో జనాలు. ఆ యూరియా బస్తాల కాడ నిలబడ్డ కాడ కూడా కే kcr పేరే యాడ్ చేస్తాండ్రు. kcr ఉన్నప్పుడే మంచిగున్నది అంటారు, kcr అప్పుడు ఇంత తక్లీఫ్ లేదు అంటాండ్రు. అసలు మొత్తమే తక్లీఫ్ లేదు. ఇంటికాడికి వెళ్ళి ఆటో ఆయనకు పైసలు ఇచ్చినా కూడా, మేము ఆటో ఆయనకు పైసలు ఇచ్చినా కూడా ఆటో ఆయననే వేసుకత్తుండే, మేము కూడా పోకపోదుంటిమి. అసువంటిది వసినిపాడుగా నువ్వు ఎక్కడిది కథ? మొగోళ్ళు కాదు కదా, మహిళలు కూడా పోయి నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మహిళలను కోటీశ్వరులను చేస్తా కోటీశ్వరులను చేస్తా అంటాడు, కోటీశ్వరులను కాదు కదా దేనికి పనికి రాకుండా చేస్తాండ్రు ఏమో అనిపిస్తా ఉన్నది. జుట్లు పట్టుకొని సిగపట్లు పట్టుకొని కొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది యూరియా తిప్పల వల్ల. ఈ యూరియా కొరత ఏడున్నా, యూరియా లైన్ ఏడున్నా, అందులో కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నా, కాంగ్రెస్ కోసం కాంగ్రెస్ గెలుపు కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళు ఉన్నా, kcr అప్పుడు ఇంత తక్లీఫ్ లేదు యూరియాకు. రేవంత్ రెడ్డి వచ్చినాక నాది కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక ఇంత తక్లీఫ్ అవుతుంది, రేవంత్ రెడ్డిని గెలిపించినందుకు నా చెప్పుతాను నేనే కొట్టుకోవాలని చెప్పేసి ఎంతో మంది కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఇలా మాట్లాడుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. రైతన్నలు కూడా బూతులకి ఎగబడతా ఉన్నారు. బూతులు అంటే వాళ్ళ ఆవేదన వాళ్ళ కడుపుల నుంచి వస్తూ ఉన్నది ఆవేదన. మూడు నాలుగు రోజులైనా కూడా లైన్లలో నిలబడ్డా కూడా కనీసం ఒక్క బస్తా దొరికిన పాపాన పోతలేదట. రైట్, అలవిగానే ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు, అందులో మెక్కిండ్రు. ఆ మిగతా ముందుగాల నడిపించిన గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో, పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలను అటకెక్కిచ్చిండ్రు. ఒక మహిళలకు ఫ్రీ బస్సు పెట్టిండ్రు. ఇక ఫ్రీ కరెంటు ముచ్చట దేవుడెరుగు, ఐదు వందల రూపాయల గ్యాస్ బుడ్డి ముచ్చట దేవునికే ఎరక, రేవంత్ రెడ్డికి కూడా తెలియదు. మొత్తం మీద తెలంగాణ పల్లెలలో కానీ పట్టణాలలో కానీ కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత పెరుగుతూ ఉన్నది. ఆ వ్యతిరేకత ఎక్కడి దాకంటే ఇంకా స్థానిక సంస్థల ఎన్నికలను జరుపుకుంటా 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 పోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. రైట్, ఈ సిచ్యువేషన్లో దాదాపు ఒక సంవత్సరం పొద్దు లోపలనే kcr పాలన అంటే ఏంది, రేవంత్ రెడ్డి పాలన అంటే ఏంది, బీఆర్ఎస్ పాలన ఎట్లుండే, కాంగ్రెస్ పాలన ఎట్లుంది అనేది అందరికి అర్థమైపోయింది. దాదాపు ఒక సంవత్సరంన్నర పొద్దు నుంచే జనాలలో కొంచెం ఏమంటారు రియలైజ్ అవుతా ఉన్నారు. వాళ్ళే చెప్తా ఉన్నారు, బయటకు వచ్చి వీడియోల ముంగట మాట్లాడుతూ ఉన్నారు. అంటే వీడియోలు మైకు పెడితే చాలు రేవంత్ రెడ్డి మీద బూతుల వర్షం కురిపిస్తా ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఈ సిచ్యువేషన్లో బీఆర్ఎస్ గ్రాఫు అమాంతం పెరిగిపోయింది తెలంగాణ పల్లెలలో. kcr ను మెచ్చుకుంటున్నారు జనం. kcr అప్పటి పాలన ఏ విధంగా ఉండే యాద్ చేసుకుంటున్నారు జనం. యూరియా లైన్లల్ల కాడ మాత్రం ఘోరంగా యాద్ చేసుకుంటా ఉన్నారు kcr ను. kcr అన్ని విధాలా మంచిగా చేసిండు, రైతులకు అన్ని విధాలా మంచిగా చేసిండు అని చెప్పేసి మనం మన దాంట్లో కూడా MR media Telangana లో కూడా చాలా బయట్లు ఉంటాయి.
రైట్, వాళ్ళకి కావాల్సుకొని అడిగిపించినవి కాదు, వాళ్ళకి కావాల్సుకొని చెప్పినవి కాదు. పోయిన తాపలు ఇటువంటి తిప్పలు ఉండనాయి అంటే వాళ్ళే చెప్తారు. ఇక ఇట్లాంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో దాదాపు బీఆర్ఎస్ టికెట్ దొరికితే చాలు ఇక గెలుపు మనదే, గెలుపు మన ఖాతాలో పడ్డట్టే అని చెప్పేసి ఎవరైతే పోటీ చేద్దామని అనుకుంటున్నారో అభ్యర్థులు వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారట. ఒక స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టుడే కా ఆలస్యం, బొక్కబోర్లా పడక తప్పదు కాంగ్రెస్ పార్టీ. ఇక ఇటు పోతే జూబ్లీ హిల్స్లో జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో కూడా గెలుపు బీఆర్ఎస్ అని చెప్పేసి చాలా సర్వేలు చెప్తా ఉన్నాయి. మొత్తం మీద ఇట్లా ఇట్లాంటి పరిస్థితి చూసుకుంటా పోతా ఉంటే కాంగ్రెస్ మీద ఎంతెంత వ్యతిరేకత పెరుగుతా ఉన్నదో బీఆర్ఎస్ మీద అంతంత గ్రాఫ్ అంటే అభిమానం పెరుగుతా ఉన్నది, అంత బీఆర్ఎస్ గ్రాఫ్ పెరుగుతా ఉన్నది. ఊళ్ళల్లో సారే కావాలంటున్నారే అని చెప్పేసి ఇక్కడ పెరిగిన కారు గ్రాఫ్ అని చెప్పేసి ఇక్కడ మనకు వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. అంటే జనాల అభిప్రాయాలను చూసి, వివిధ సర్వేలను చూసి ఈ వార్త చేసుడు జరుగుతూ ఉన్నది. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.